రే సూర ఫోన్ చేస్తున్నాడు రా.
వాడా? హలో,
మాట్లాడరా, మాట్లాడు. ఇప్పుడు నువ్వు మాట్లాడకపోతే రే శేఖరు, సంబంధించిన వాళ్ళందరినీ లేపేయమని చెప్పరా.
చెప్పండి.
వీడికి తెలిసిపోయిందిరా, మనందరినీ చంపాలని చూస్తున్నాడు రా. నేను నొప్పి భరించలేకపోతున్నాను, నా వల్ల కావడం లేదురా.
ఏమంటున్నావురా?
నన్ను ఎలాగైనా కాపాడురా, కాపాడు.
రే ఇప్పుడు ఎక్కడున్నావురా?
నా పాకెట్ లో ఉన్నాడు. రేయ్, మండ ఎక్కడున్నాడో చూపించలేదు, నువ్వు చస్తావురా. మీసం కూడా సరిగ్గా మొలవలేదు, నాతోనే ఆడుకుంటావరా? ఇప్పుడు చూడరా.
వాడిని కాపాడాలరా. సూర ఏదో చేయబోతున్నాడు, మంచి ఐడియా వేయాలరా.
ముందు అమ్మ నాన్నలు సేఫ్ చేయాలరా.
మన దగ్గర ఉన్న ఎవిడెన్స్లన్నీ ఇప్పుడే మనం గవర్నమెంట్కి చూపించాలరా.
సరే,
డీటెయిల్స్ అన్ని వెంటనే ఫార్వర్డ్ చేసే.
సక్సెస్ రా.
సూపర్ రా.
నన్ను వదులు.
బండి దిగవే, తప్పించుకు పారిపోతావా?
చెప్పరా.
సూర మనుషులు సేటు కూతుర్ని బలవంతంగా ఇంట్లోకి తీసుకెళ్తున్నారు.
సేటు వాళ్ళ అమ్మాయినా?
అవును మిత్రమా.
ఆహా, సేటమ్మాయి దొరికేసిందా? అయితే ఆస్తి మొత్తం నాకే. నువ్వు ఊరుకోవే.
నువ్వు అక్కడే ఉండు, నేను వెంటనే ఫోన్ చేస్తాను.
సరే మిత్రమా.
సంతకం పెట్టవే, పెట్టకపోతే మీ నాన్న దగ్గరికే పోతావే. పెట్టవే, పెట్టు.
ఏంట్రా సైలెంట్ గా వస్తున్నారు? వాయిలన్ అంటే ఏంటో వాడు చూపించుంటాడు. ఇప్పుడు అర్థమైందా ఎవరితో ఎలా ఉండాలో? మిమ్మల్ని భయపెడితేనే దారిలోకి వస్తున్నారా.
భయపడాల్సింది నువ్వురా.
నేనెందుకురా భయపడాలి?
ఏ ఆస్తి అయితే నీదనుకున్నావో ఇప్పుడు ఆస్తి నీది కాదు.
రేయ్, ఏం చెప్తున్నావురా, వివరంగా చెప్పరా.
సెట్ వాళ్ళ అమ్మాయిని తీసుకొచ్చేసాడు, ఆస్తి మొత్తం వాడి పేరుకి రాయించుకుంటాడు. ఇప్పుడు నువ్వేం చేస్తావు? నువ్వు చేయడానికి ఏం లేదు.
నోరు మూసుకుని కూర్చోండి.
నువ్వు ఊరుకోవే. నా మిత్రుడు నన్ను మోసం చేయడు.
వాడు డబ్బు కోసం ఏమైనా చేస్తాడు. మర్యాదగా మేము చెప్పినట్టు నువ్వు చేస్తే నువ్వు తప్పించుకోవచ్చు, లేకపోతే నీ యజమానితో కలిసి నువ్వు కూడా వెళ్ళి జైల్లో తినాల్సిందే.
నేను ఇప్పుడు ఏం చేయాలరా?
సూరానికి ఫోన్ చేసి పీలాన్ని తీసుకుని రమ్మని చెప్పు, అప్పుడే నువ్వు తప్పించుకుంటావు. లేదనుకో నీ పని అయిపోయినట్టే.
నువ్వు ఊరుకోవే, నువ్వు ఫోన్ ఇవ్వరా బాబు.
ఇదిగో
ఫోన్ చేయి.
హలో, నేను మండ.
నన్ను టెన్షన్ పెట్టి ఎక్కడికి పోయావయ్యా?
ఆ విషయం ఎందుకులే గాని ఇలా చూడు, ఈ కుర్రాళ్ళు నన్ను భయపెడుతున్నారు. ఆ పీలాని నువ్వు వదిలితేనే వీళ్ళు నన్ను వదులుతారు.
మరి నేను
నిన్ను కూడా కలిపే.
ఏంటి వదిలేయాలా? రేయ్, నేను వాళ్ళని చంపకుండా వదిలిపెట్టను.
నేను నా పిల్లలతో ఇక్కడ ఇబ్బంది పడుతున్నాను, నువ్వు కూడా ఊరుకోవే, అర్థం చేసుకో.
నేనే ఇబ్బంది పడుతున్నా నేను.
బ్యాంక్లో ఉన్న డబ్బు గురించి, ఆస్తుల గురించి మండకే తెలుసు. ఇప్పుడు మండే నాకు ముఖ్యం. సరే వదిలేస్తాను, కానీ నువ్వు మన చోటికి రావాలి. ఏయ్ శేఖరు, ఆయన దించరా.
అలాగే. రేయ్ దిగరా. రేయ్ రారా. రేయ్ పోదా.
దిగరా కిందకి.
ఏయ్ చెయ్యొదలరా నీటి ఏనుగు, ఇది నా ఏరియా.
చెప్పినట్టే సూరన్న వచ్చేసాడు మావా, ఇంకా మనల్ని కాపాడేస్తారు.
సూరా
మండా రారా.
ముందు వాడిని పంపండి.
పోయి చావు.
వదలరా.
అయ్యో జాగ్రత్త మావా, జాగ్రత్త మావా.
రారా.
జాగ్రత్త. మీకెందుకురా ఎక్కర్లేని పని?
ఏ నిజం చెప్పనే నన్నే సగం శవం చేశాడు. అన్ని నిజాలు చెప్పిన నిన్ను చంపి తోలు వలవకుండా వదిలిపెట్టాడు. మర్యాదగా తప్పించుకొని పారిపో.
ఏంటే వీడు భయపెడుతున్నాడు?
మావా మిమ్మల్ని చంపేస్తారా?
నువ్వు ఊరుకోవే, వాడు భయపెడుతున్నాడు, నువ్వు భయపెడుతున్నావు.
అయ్యో మావా, మన అటువైపు వెళ్ళిపోదాం మావా.
రా, రమ్మంటుంటే సూరా అదిగో వస్తున్నా.
చెప్పేది వినండి మావా.
రేయ్ తీయరా.
బాగా ఇరుక్కున్నారు. రే సురా, వదిలేరా పాపం రా, ఏదో కుర్రాళ్ళు తెలియక చేస్తారు.
అయ్యో ఆడపిల్ల ఉంది మావా, వదిలేమండి మావా.
సురా వదిలేమని చెప్పరా సురా.
రేయ్ విసిరిపారేయ్. రారా, నీ అంతు చూస్తాను. శేఖరం వాణ్ణి పట్టుకో.
అయ్యో
ఏయ్ ఏయ్
కాపాడండి.
ఏయ్
అయ్యో
అయ్యో మావా,
రారా.
ఏయ్!
పోరా పోరా ఇక్కడి నుంచి, పోరా.
ఏయ్! ఏయ్!
మావా అక్కడ బండి వస్తుంది, అది ఎక్కి వెళ్ళిపోదాం మావా.
ఏయ్, వాళ్ళు పోలీసులే, తీసుకెళ్లారంటే బొక్కలో తోస్తారు.
దాని పక్కన ఇంకో బండి వస్తుంది, అది
వాళ్ళు లేడీ పోలీసులు, నీకోసం సపరేట్ గా వస్తున్నారా? అయ్యో సురా,
ఏయ్! ఏయ్!
ఏ సురా, పోలీసులు వచ్చేసారు, పదరా వెళ్ళిపోదాం.
రేయ్, వీడిని ఇక్కడ సమాధి చేసేస్తాను.
అయ్యో నీకు అర్థం కావట్లేదు, ఆస్తి డీటెయిల్స్ మొత్తం వాడి దగ్గర ఉంది. వీడి శివరామన్ కొడుకు, వాడి సంగతి తర్వాత చూసుకుందాం, నువ్వు పదా
పద మావా వెళ్దాం, పద మావా
ఇప్పుడు
రా.
వెళ్ళిపోదాం, పద మావా, పద మావా వెళ్ళిపోదాం.
తప్పించుకోవచ్చు, కానీ నిన్ను వదిలిపెట్టను రా.
అయ్యో పోలీసులకి భయపడి పారిపోయే పరిస్థితి అయిపోయిందే.
నేను మాత్రం సంతోషంగా ఉన్నానా ఏంటి?
నన్ను కాపాడండి మామా, రే కాపాడండి రా, దించండి రే.
అయ్యా అమ్మా, కొంచెం అడ్జస్ట్ చేసుకోవే.
అయ్యో మావా ఇంకా నేను పరిగెట్టలేను మావా,
హలో అయ్యా, పోలీసులను ఎన్కౌంటర్ చేయడానికి వస్తున్నారు, ఎలాగైనా కాపాడండి అయ్యా.
చెప్పు సోరాన్, ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు?
అయ్యా, నేను ఇప్పుడు కొండ పక్కనే ఉన్న మెయిన్ రోడ్లో ఉన్నానయ్యా.
సరే, మన కంపెనీ పాలవాన్ అటే వస్తుంది. ఆ డ్రైవర్ నెంబర్ పంపుతాను, దాంట్లో ఎక్కి తప్పించుకో.
అలాగేనయ్యా. ఏయ్, డ్రైవర్ నెంబర్ పంపిస్తానని చెప్పాడు.
నేను పరిగెత్తలేను, నన్ను ఎత్తుకెళ్ళండి మావా.
అమ్మయ్యా,
మిత్రమా,
జాగ్రత్త, మెల్లగా. ఆ బస్సును
ఫోన్ చేయి, ఫోన్ చేయి.
హలో,
ఆపండి మావా, అది ఎక్కి వెళ్ళిపోదాం
ఇప్పుడు చెప్పు.
హలో, అవునండి.
డ్రైవరా? నేను సూరన్ని మాట్లాడుతున్నాను.
అయ్యగారు చెప్పారు. ఇప్పుడు ఎక్కడున్నారు మీరు?
నేను ఆ కొండ పక్కనే ఉన్న మెయిన్ రోడ్లో ఉన్నాను.
మావా. ఒక కూల్ డ్రింక్స్ అయినా చెప్పు మావా, దాహం వేస్తుంది.
ఆడే ఉండండి, నేను వస్తున్నాను.
ఆపు ఆపు ఆపు.
అలాగే అలాగే
ఈ
ఆపండి ఆపండి
అలాగే.
బండిని ఆపండి
ఆపండి.
ఆపడయ్యా.
అమ్మయ్యా,
ఎక్కు ఎక్కు ఎక్కు,
మావా,
ఫుడ్ వచ్చేసింది. రా రా
త్వరగా త్వరగా.
లోపల తినడానికైనా దొరుకుతుందా?
రా రా రా. ఖచ్చితంగా రా.
రా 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 రా.
అయ్యో మావా నన్ను వదిలి వెళ్ళిపోకండి, నేను
మెల్లగా, జాగ్రత్త.
పడిపోతావు జాగ్రత్త.
వస్తాను.
ఏ తలుపులే. అయ్యో అమ్మయ్యా,
కూర్చో మావా.
మీసాలు కూడా సరిగ్గా మొలవలేదు. నలుగురు పిల్లకాయలు అంతా ఆడుకున్నారు.
అయ్యో
వాళ్ళని.
వాళ్ళ దగ్గర ఒక చారుంది, అందులో కూర్చోపెట్టి గిరగిరా తిప్పారనుకో, లోపల ఉన్నదంతా బయటకు వచ్చేస్తుంది. చిన్న పిల్లలు ఇంతలా ఏడిపించేశారు.
బండాగిపోయిందేంటి?
మీరు దిగాల్సిన చోటు వచ్చిందే, దిగండి.
అంతలోపు వచ్చేసిందా?
చూడ్డానికి వీడి డ్రైవర్లన్నీ లేడే.
అదే మరి.
సరే పద.
సరే మన దిగుదాం.
జాగ్రత్త జాగ్రత్త, ఇంటికెళ్ళి కోడి పులుసు పెట్టుకుని తిందాం.
అయ్యో మామ, పోలీసులు!
అవును,
నీ పార్ట్నర్ కూడా వచ్చేసాడు రా.
రేయ్ దిగరా కింద.
ఆ దిగుతాను, దిక్కుండా ఇక్కడే ఉంటావా ఏంటి?
లేవయ్యా, భోజనం పెడుతున్నారు.
నడుము విరగొట్టి అవమంటావా? వస్తున్నాడు చూడు పెదరాయుళ్ళగా.
రావే ఓ చెక్కు.
మామ నేను రాను మామ, మీరు వెళ్ళండి. టాటా.
ఏంటే కడదాకా నాతో ఉంటానన్నావు, ఇప్పుడు రానంటున్నావేంటి?
ఒకరిదాన్ని బయట ఉండాలి కదా.
జామీను గీమీను అంటున్నావేంటి? అటు చూడు, అందరికీ జామీన్ ఇచ్చేవాళ్ళే ఎక్కుతున్నారు.
మీరందరూ చేసిన తప్పుకి నేను శిక్ష.
పరిగెత్తిన వాడు అలాగే వగినగల వైపు పారిపోవచ్చు కదా. నాకెందుకు ఫోన్ చేశావు? నన్ను పట్టుకుని ఏడు గంటలైంది, ఇప్పుడు నా వల్ల నిన్ను కూడా పట్టుకున్నారు. కలిసి తిరిగాం కదా, కలిసే జైలు కూడా తిందాం పదా. వెనకాల ఏమిటి గొడవ?
పాల బండి అని చెప్పి పోలీస్ బండి పంపించావు.
బిర్యానీ చేయమని
అయితే సరే.
ఒరే నాన్న, నీ లక్ష్యం నా కల నెరవేరింది.
నాన్న, అవును నాన్న,
చాలా సంతోషంగా ఉంది. వెళ్దానండి.
ఇదిగోండి, సైన్ చేయండి. చేయండి నాన్న.
సంతకం పెట్టండి. మీనాక్షి, నువ్వు మా ఇంటికొచ్చే వేళ అంతా మంచి జరుగుతుందమ్మా.
నీ కన్నులు ఏదో చెప్పాయే నా హృదయంతో, ఇది కాదా ప్రేమకు సంబరమే. శతకోటి పువ్వులు పూసాయే నీ నవ్వులతో, ఇది కాదా ప్రేమకు పరవశమే. నువ్వెళ్ళే దారంతా దీపావళి, నిన్ను చూసే రోజే ఓ గీతాంజలి. ఇది నువ్వు నాకు సంక్రాంతి, మదిపైన వెన్నెల కాంతి. నీ కన్నులు ఏదో చెప్పాయే నా హృదయంతో, ఇది కాదా ప్రేమకు సంబరమే. శతకోటి పువ్వులు పూసాయే నీ నవ్వులతో, ఇది కాదా ప్రేమకు పరవశమే.